Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు ముఖ్య పాయింట్ ఏంటంటే, చాలామంది రైతులకి మా ఏరియాలో మైక్రో food దొరకటం లేదని చెప్తున్నారండి. వారి కోసంగా ఈ వీడియో నేను తీస్తున్నానండి. అయితే నాటు వేసిన తర్వాత 15 రోజుల్లోపు లేదా 20 రోజుల్లోపు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మైక్రో food వాడుకోవాలండి. ఏ రైతు అయితే మైక్రో food ఎకరానికి 10 కేజీల చొప్పున ఫెర్టిలైజర్లో కలిపి వేసుకుంటాడో ఆ రైతు పొలము ఎక్సలెంట్గా దిగుబడి వస్తుందండి. ప్రతి ఒక్క ఆకు ప్రతి ఒక్క పోషకాలు ఉండి పచ్చదనంతో పిలకలు పెట్టుకొని ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కానీ మీ ఏరియాలో మైక్రో food దొరికినట్లయితే మంచిదేనండి. కానీ దొరకని ఏరియాలో chiru agritechకి కాల్ చేసినట్లయితే మేము ట్రాన్స్పోర్ట్లో పంపించగలమండి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తామండి. మీరు కాల్ చేసినట్లయితే స్టెయిన్స్ మైక్రో food మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మేము ట్రాన్స్పోర్ట్లో పంపించగలమండి. దొరికిన రైతులు మీ ఏరియాలో తెచ్చి వేసుకునవచ్చును. ఒకవేళ మీ ఏరియాలో దొరకని పక్షాన మాకు కాల్ చేసినట్లయితే మీకు మేము సప్లై చేయగలమండి. Thank you. జై హింద్. మైక్రో food వేసిన దాని వలన నీకు ఎకరానికి 10 బ్యాగులు ఖచ్చితంగా దిగుబడి పెరిగే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకనంటే సెకండరీ న్యూట్రియంట్స్ పుష్కలంగా ఏ రైతు భూమిలో ఇచ్చినట్లయితే ఆ రైతుకి ఎక్కువ దిగుబడి వచ్చే ఆస్కారాలు ఖచ్చితంగా ఉన్నాయండి. Thank you. జై హింద్.